రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం జన గణమ నాయకుడా వపు చరిత నాయకుడా పలుతరములుము పరిపాలించర స్వామి కుడా నవయుగ మేధోశైని కూడా సమయము తెలియని దేవకుడా యువ ద్రవ్యాంధ్రకు ప్రగతిని చూపరసాద కూడా వైకాళి ప్రతి ఇల్లు నిందే నిన్నే పిలిచింది ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది లవాలంటోంది పెద్ద కొడుకు నీ వైపు నావు చాలు జరుగుతుంది మాకు మేలు ఇంటి పెద్ద జీవంతో చాలుసి దోవరాష్ట్రమంత కావాలి నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి నాయకుడా నాయకుడా మా తోడై నువ్వు ఉండాలి అక్కడికి వచ్చిన కూడా ఎవరు లేరు ప్రవీణ్ రెడ్డి గారు వచ్చి లోకేష్ బాబులు చేసి మీ కుటుంబానికి పరిరక్షిస్తానమ్మా అని ఉండి ఇరవై ఐదు లక్షల రూపాయలు చెప్పించి మా కోడలకు నేను నీ తమ్ముడు లాగా ఉంటాను అని భరోసా ఇచ్చి నా మనవన్లను ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో చదివిస్తున్నాను నేను ఇంత బాగున్నామంటే చంద్రబాబు నాయుడు గారి దయ పెద్దయ్య గారి దయ లోకేష్ బాబు దయ ఇదంతా జరగడానికి ప్రవీణ్ రెడ్డి గారు నిలబడి నేను అందం చూపే మూడు మూడున్నర సంవత్సరం కిందట నా భర్తను అతి కిరాతకంగా చంపారు చంపింది ఎవరు అని ప్రతి ఒక్కరికి ప్రజలు ప్రదు ఒక యాస్ట్ బీసీ బీసీ అంటే పద్మశాలీస్ మేము ఒక పద్మశాలిని అతి కిరాతకంగా ఎందుకు చంపారని ప్రతి ఒక్కరికి ప్రొదుటూరు చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ తెలుసు కేవలం వాళ్ళు చేసే అరాచకాలని ప్రశ్నిస్తారని నా భర్తను అతి కిరాకంగా చంపారు ఈ రోజు మేమంటూ ఉన్నాము మా ఫ్యామిలీ మా పిల్లలు ఇద్దరు ఒక ఎన్టీఆర్ మోడల్స్ స్కూల్లో చదువుతున్నారంటే మేడం వాళ్ళే కారణం ఆ రోజు లోకేష్ సార్ వచ్చారు మా ఫ్యామిలీకి ఇంత అండగా ఉన్నారు మేము ఈ రోజు ఒక ముద్ద తిని ఇలా బతుకుతున్నామంటే సార్ నారా నారా చంద్రబాబు నాయుడు సార్ అని లోకేష్ సార్ మేడం వాళ్ళు నా భర్తను చంపిన వాళ్ళ మీద కేసు పెట్టాను నన్ను చాలా ఫోన్ చేసి అమ్మ కేసు వాపస్ తీసుకొని మేము ఇంత అమౌంట్ ఇస్తాం ఇది చేశామని నాకు ఏ ఇబ్బంది కలిగినా కూడా సార్ పర్సనల్ నెంబర్ ఇచ్చారు లోకేష్ సార్ లోకేష్ సార్ అమ్మ మీకు ఏం ఇబ్బంది ఉన్నా డైరెక్ట్ నాకే మెసేజ్ చేయండి మిడిల్ మిడిల్ మధ్య వ్యక్తి ఎవరు అవసరం లేదు నాకే ఈ రోజు కూడా నాకు ఇది సార్ నా నా ఫ్యామిలీకి ఇది ప్రాబ్లం అంటే సార్ ఇమీడియట్ గా విత్ ఇన్ సెకండ్స్ లో రెస్పాన్స్ అవుతున్నారు ఇట్లా ఒక కుటుంబాన్ని ఇది నా భర్త నన్ను చంపేశారు సార్ అనే కారణంతోనే సార్ వాళ్ళు ఇంతగా మమ్మల్ని ఆరాధిస్తున్నాను రేపు పొద్దున మొత్తం ఈ రాష్ట్ర ప్రజల్ని అందరినీ కాపాడేదే నారా చంద్రబాబు నాయుడు సార్ కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని నేనైతే కోరుకుంటున్నానండి ఈసారన్నా ఇలాంటి హత్యలు జరగకోకుండా నా భర్త మాదిరి ఏ కుటుంబం బాధపడకూడదు మేము ప్రతి రోజు బాధపడుతున్నాం ప్రతి రోజు నా పిల్లలకు కేవలం సిక్స్ ఇయర్స్ అండ్ లెవెన్ ఇయర్స్ అప్పుడు చనిపోయినా నా భర్త ఇప్పుడు ఎంత చిన్న పిల్లలప్పుడు వాళ్ళ నాన్న ఏంటి అనేది కూడా తెలియదు ఒకప్పుడు అదే అదే వైసీపీ వాళ్ళతోనే తిరిగిన నా భర్తను కేవలం పక్క తెలుగుదేశం పార్టీకి వచ్చి మీరు ఇలా చేస్తున్నారని ప్రెస్ మీద బయటికి పెడతాననే ఉద్దేశంతో ఆ రోజు మార్నింగ్ ప్రెస్ మీట్ ఉంది విత్ ఇన్ సెకండ్స్ వేరే అబ్బాయి వచ్చి పిలిచారు అక్కడ స్థలాలు పంచుతున్నారు అంత విత్ ఇన్ సెకండ్స్ మాట్లాడి టెన్ మినిట్స్ లోనే నాకు ఫొటోస్ వచ్చి నాకు ఫోన్ చేసి చెప్పారు మీ భర్తను ఇట్లా చంపేశారని టెన్ మినిట్స్ అంటే ఒక ఏదైనా తప్పు పని చేస్తే మనం ప్రశ్నించడం ప్రజలు ప్రశ్నించడం అంత తప్ప అంటే నరికేస్తారా కాబట్టి నా కుటుంబం అయినట్టు ఏ కుటుంబం ఏ కుటుంబం ఈ రాష్ట్రంలో అవ్వద్దని ఇలా అవ్వకోకుండా ఉండాలని ప్రతి కుటుంబానికి ఒక దేవుడు తండ్రి నారా చంద్రబాబు నాయుడు అనే నేను భావిస్తున్నాను థ్యాంక్స్ థ్యాంక్స్ అండ్ తెలుగుదేశం పార్టీ